పెద్దకడబూరు మండల కేంద్రంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేపట్టిన కార్యక్రమంలో భాగంగా మంత్రాలయం టిడిపి ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి గారు మాట్లాడుతూ తిరుపతి టికెట్లు అమ్ముకొని బ్రతికిన వాళ్లు అని అన్న మాటకు వైసీపీ పెద్దకడబూరు మండల నాయకులు రాఘవేంద్ర రెడ్డిపై ఫైర్ అయ్యారు.
ఈరోజు పెద్దకడబూరు మండలంలో మొన్న జరిగిన రైతు సంబరాల్లో ఆయన చేసిన వ్యాఖ్యలు మంచిది కాదు. ఈరోజు రైతు సంబరాలు జరుపుకుంటూ రైతుకు చేసిన న్యాయం ఏంటని సభాముఖంగా ఆయన క్వశ్చన్ చేస్తున్నాం. రైతు సంబరాలు అంటే రైతుకి ఏంటి సంబరం ఉంది, ఏ ఏ ఏ విధంగా సంబరం ఉంది? ఆ రోజు స్టార్టింగ్లోన రైతు భరోసా లేదు. అదేవిధంగా ఇప్పుడు విత్తనాలు విత్తనాల సీజన్ అయిపోయిన తర్వాత మన అకౌంట్లోకి డబ్బు జమ చేయడం జరిగింది. అదేవిధంగా మా ప్రభుత్వంలో ఏనాడు కూడా ఒక్కరోజు కూడా యూరియా కొరత రాలేదు. ఈరోజు ఏ రైతు చూసినా సొసైటీల దగ్గర బారులు తీరి పాస్బుక్ లైన్లో పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవి మాట్లాడండి కానీ మా మండల నాయకుల గురించి మాట్లాడితే మేము మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదని ఈ రాఘవేంద్ర రెడ్డి గారికి సభాముఖంగా గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాం. అదేవిధంగా నీవు నిజంగా మన రైతు సంబరాలు జరుపుకున్నప్పుడు ఎంతమంది వచ్చినారు నీ మీటింగ్కు? మేము ముందు అబ్జర్వ్ చేసినాం. అక్కడ వంద మందిని కలుపుకోలేని ఒక నాయకుడు నీవు మా మా నియోజకవర్గంలో ఉన్న మా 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 మండల నాయకులను విమర్శించడం మంచి పద్ధతి కాదు. ఏదైనా మాట్లాడేటప్పుడు టికెట్లు అమ్ముకున్నాడని మీరు మాట్లాడినారు, టికెట్లు అమ్ముకున్నట్లు ఆయన అమ్ముకున్నట్ల మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే తీసుకురండి, మా నాయకుని మేమే క్వశ్చన్ చేస్తాం. ఎందుకు చేసినాం ఈ పని, మనకు ఆ పని మనకు నచ్చదు కానీ మా ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు అటువంటి మాకు ఎప్పుడు నేర్పలేదని ఈ సభాముఖంగా రాఘవేంద్ర రెడ్డి గారికి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రైతుకి రైతు సంబరాలను మనం జరుపుకున్నాం. రైతుకి ఏ రైతుకి ఏ పంటకి ఎంత గిట్టుబాటు ధర ఉంది ఒక బారు ఆలోచన చేసుకుని ఆత్మవిమర్శ చేసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఒక ఉల్లి పంటకు రేటు ఉందా, మిరపకి రేటు ఉందా, లేకపోతే పత్తికి రేటు ఉందా, ఏముందని మీరు మొన్న సంబరాలు చేస్తున్నారు. సంబరం చేసిన రైతు సంబరం అంటే రైతు రైతుల ముఖంలో ఆనందంగా ఉండే పనులు చేయాలి కానీ ఏ పంటకు గిట్టుబాటు లేని రైతులు నిరుత్సాహంతో ఉంటే రైతు సంబరాలు చేస్తున్నాం. సరే, రైతు సంబరాలు చేస్తున్నాం, రైతు సంబరం చేస్తున్నాం, రైతు రైతు మాటలు మాట్లాడాలి కానీ మా నాయకుల గురించి మాట్లాడి మా నాయకుల గురించి రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే ఎవరు ఎన్నుకొచ్చే ప్రసక్తి లేదు. ఆయన అంటున్నాడు మా నాయకులే మీ ఇండ్ల దగ్గరకు వచ్చి మా మా నాయకుడిని వెంబడించి కొడుతున్నారు, తంతున్నారు అని మాట్లాడుతున్నారు కదా. మా నాయకుని జోలికి వస్తే మేమేం పండుకోవట్లేదు, మేము కూడా సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఎప్పుడైనా మీరు మీటింగ్స్ లో మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడాలో తమ నోరును అదుపులో పెట్టుకొని తన ఏం ఏ కార్యక్రమంలోకి వచ్చినా ఆ సబ్జెక్ట్ గురించి మాట్లాడవలసిందిగా ఈ సభాముఖంగా ఆయనకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ రెచ్చగొట్టే మాటలు ఈ పెద్దకడబూరు మండలంలో ఎప్పుడు మాట్లాడొద్దండి. మేము ఎప్పుడు కానీ ఎవరిని కానీ మీ టీడీపీ వాళ్ళని ఎవరిని కానీ కించపరిచే మాటలు మేము ఎప్పుడు మాట్లాడలేదు. ఇది దృష్టిలో పెట్టుకొని నీవు పురుషోత్తం రెడ్డి గారు టీటీడీ టికెట్లు అమ్ముకున్నారని సభలో ఆ టీటీడీ టికెట్లు అమ్ముకున్నట్లు నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే ఎప్పుడైనా తీసుకురా, మా మేము బహిరంగ చర్చకు మేము సిద్ధమని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య పైనే మాట్లాడడం నేర్చుకోవడం మంచి పద్ధతి అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు పెద్దకడబూరు మండలంలో మీ పార్టీ వాళ్ళే మీ మీ పార్టీలో వాళ్ళకి న్యాయం జరగదని మా వైసీపీలోకి రావడం జరుగుతుంది. ఫస్ట్ మీ పార్టీలో ఉన్న వాళ్ళకి మీరు న్యాయం చేసుకోండి. మా పార్టీలో ఉన్న వాళ్ళు మా నాయకులు మమ్మల్ని చూసుకుంటారు. మా పార్టీలో మాకు ఎప్పటికీ పెద్దపీట ఉంటుంది. మా ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు, ప్రదీప్ రెడ్డి గారు, అదేవిధంగా ధరణి రెడ్డి గారు, అదేవిధంగా మా సీతారాం రెడ్డి గారు ఉన్నంతసేపు మాకు ఎప్పుడు ఏ లోటు జరగనివారు. మీరు ఇప్పుడు మీ మీ పార్టీలో ఉండే నాయకుల గుసగుసలు మొదలు పెట్టడం జరిగింది. తొందరలోనే అందరూ మా పార్టీలోకి చేరడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మీ పార్టీలో ఉన్న నాయకుల గురించి మీరు ఆత్మవిమర్శ చేసుకుని ఎందుకు ఈ విధంగా జరుగుతుందని మీరు క్వశ్చన్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది వదిలిపెట్టి రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే ఎవరు ఊరుకుండే ప్రసక్తి లేదని ఈ సభాముఖంగా ఆయనకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జరిగిన అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి వచ్చేసిన రాఘవేంద్ర రెడ్డి గారు ఏదో తనకు నోటికి వచ్చినట్లు మాట్లాడితే దానికి ఏదో హోదా పెరుగుతుందని అనుకున్నాడో మరి ఏమనుకున్నాడో తెలియదు, కానీ మండల నాయకులు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. అది చాలా చాలా తప్పు అని మేము ఖండిస్తున్నాము. ఏదైనా మాట్లాడేటప్పుడు ముందు వెనక ఆలోచించుకొని మాట్లాడుకుంటే నీ స్థాయి బాగా విలువ ఉంటే పెరుగుతుంది. కానీ అన్ని లేనిపోని విషయాలను మాట్లాడడం చాలా విదూరంగా ఉంది. తిరుపతి టికెట్లు అమ్ముకోవడము అవి చేయడం అని చెప్పి మేము మీ గురించి మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా మిమ్మల్ని చూసినాము, మీ నాయన కాడ నుంచి మేము చూసినాము. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే దగ్గర డబ్బులు వచ్చి తీసుకొని ఎలక్షన్ తిక్కారెడ్డి వెన్నుపోటు పొడిచింది కూడా చూసినాను నేను. ఈరోజు మీరు మమ్మల్ని మండల నాయకులు మా నాయకుల్ని కించపరచడం ఎంతో బాధాకరంగా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఏదో రెడ్డిల పుణ్యమా అని చెప్పి కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ ఇచ్చినారు. మా ఎమ్మెల్యే వాళ్ళు పుణ్యమా అని చెప్పేసి అంత పెద్ద ఇల్లు కట్టుకున్నాము. అవన్నీ చూసుకొని మాట్లాడేటట్లు ఆలోచించుకొని మాట్లాడాలని నేను చెప్తున్నాను, అందరికి తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో.